రంగారెడ్డి జిల్లాలోని కోకాపేటలో మానసిక సమస్యలతో బాధపడుతున్న వారి కోసం ప్రత్యేక చికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆశ న్యూరోమాడ్యులేషన్ క్లినిక్ పేరుతో ప్రారంభమైన ఈ కేంద్రాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ నూతన క్లినిక్ను డాక్టర్ అల్లం భావన మరియు కంశెట్టి శశాంక్లు సంయుక్తంగా స్థాపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ క్లినిక్లో మానసిక రుగ్మతలు మరియు డిప్రెషన్కు గురైన వారికి ప్రత్యేక చికిత్సతో పాటు కౌన్సిలింగ్ ద్వారా వారిని సాధారణ స్థితికి తీసుకువస్తామని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ టీఎస్పీఎస్సీ చైర్మన్ గంటా చక్రపాణి మరియు ఆంధ్రజ్యోతి మాజీ ఎడిటర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నమస్తే, నా పేరు డాక్టర్ అల్లం భావన. ఇక్కడ నా నేను ఆశా న్యూరోమాడ్యులేషన్ క్లినిక్స్ మన ఆ, కోకాపేటలో స్టార్ట్ చేస్తున్నాం. ఇవాళ ఇవాళ ఇనాగ్రేషన్ జరిగింది. ఆశా న్యూరోమాడ్యులేషన్ క్లినిక్స్ అనేది స్పెషాలిటీ సైకియాట్రిక్ క్లినిక్స్. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది స్పెషల్ క్లినిక్. దీంట్లో ఇంకా వేరే బ్రాంచెస్ ఏవి కూడా మేము చూడము. మెయిన్గా మన మానసిక సమస్యలు, డిప్రెషన్ అయినా, ఓసిడి అయినా, వీటన్నిటికీ మనకు ఒకటే లెవెల్ ట్రీట్మెంట్ కాదు, పలు రకాల ట్రీట్మెంట్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనం మెడిసిన్స్ ఇస్తాము. అది కాకుండా ఇక్కడ మెషిన్ మనకి న్యూరోమాడ్యులేషన్ అని ఉంది. ఒక మ్యాగ్నెటిక్ హెల్మెట్ పెట్టి ఆ మెషిన్తో కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. దాంతో పాటుగా మనము ఇక్కడ కౌన్సిలింగ్ అనేది చాలా సివియర్గా ఇస్తున్నాము. చాలామంది కౌన్సిలర్స్ని పెట్టుకోబోతున్నాము. ఇది ఒక న్యూ స్పెషాలిటీ క్లినిక్. ఇది మనం ఎంఎస్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో, ఆల్రెడీ సార్కి పలు రకాల బ్రాంచెస్ ఉన్నాయి. ఇది ఇంకో బ్రాంచ్గా మనం స్టార్ట్ చేసాము ఇప్పుడు. ఇది eighth branch in whole of India. సార్కి బెంగళూరులో, హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సార్ ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ చేసాము. Thank you.